పుంగనూరులో ఘనంగా సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు. భారతదేశంలోని మొదటి మహిళా ఉపాధ్యాయుల్లో ఒకరు, సంఘ సంస్కర్త సావిత్రిబాయి ఫూలే జయంతి వేడుకలను పుంగనూరులో ప్రజా సంఘాల నాయకులు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక ముడెప్ప సర్కుల్లో సావిత్రిబాయి ఫూలే చిత్రపటాన్ని ఏర్పాటు చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అద్దాల నాగరాజ, అయూబ్ ఖాన్, కృష్ణమూర్తి, గంగరాజు, ప్రతిభ, చైత్ర, జిఎం షబానా, చిట్టెమ్మ, ఆర్ గంగులప్ప, ముని రామయ్య, సుబ్బన్న, ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు.
ప్రతి మహిళలకు శుభాకాంక్షలు తెలుపుతూ, వారి జీవితాల్ని వెలుగు తెచ్చిన సావిత్రిబాయి పూలే అమర్ రహే అని చెప్పి మనం చెప్పుకుంటున్నాము. ఆమె చేసిన కృషి ఏ విధంగా ఉంది అంటే, మహిళలలో చైతన్యం రావాలి, చదువాలి, వాళ్ళ ఇంటికే పరిమితం కాకుండా బయటకు వచ్చి సేవ, సమాజ సేవ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఆమె చేసిన త్యాగము మర్చిపోలేనిది. ఆమెకి భారతరత్నతో సత్కరించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాను. ధన్యవాదాలు.
విద్యాబుద్ధులు నేర్చుకుని రాజకీయాల్లో కానీ, విద్యాపరంగా కానీ ప్రతి ఒక్క అంశంలో కూడా ముందుకు వస్తున్నారంటే దానికి కారకురాలు మన తెలుగుల తల్లి సావిత్రిబాయి పూలే అని చెప్పి తెలియజేస్తున్నాను. మొత్తం భారతదేశంలోనే మొట్టమొదటి ఉపాధ్యాయురాలుగా మహిళలకు విద్యాబోధన చేసిన వ్యక్తి మన సావిత్రిబాయి పూలే గారు. ఆమె యొక్క ఆశయాలతో ఈరోజు ఇంతమంది మహిళలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో, సంక్షేమాల్లో పాల్గొంటూ పైలట్లుగా కూడా, యోగాగా కూడా పోతున్నారంటే కారకురాలు ఆ తల్లి యొక్క తెలియజేస్తున్నాను. ఆ రోజు 1848లో పాఠశాలను ప్రారంభించి ఆ పాఠశాలలో మహిళలకు విద్యాబుద్ధులు చెప్పడం కూడా, అసలు మహిళ చదువుకోవడం అంటే ఆ పేష్వలకు చాలా వ్యతిరేకం.
మహిళ చదువుకోవద్దు, బయట రాకూడదని చెప్పి నిషేధించినప్పుడు ఆమె యొక్క జ్యోతిరావు ఆశయాలతో ఆమె ముందుకు వచ్చి ఆ బడుగు బలహీన మనం చదువుకోవాలని చెప్పేసి సొంతంగా పాఠశాల ఓపెన్ చేసి దాదాపు 52 పాఠశాలలు 1848లో ఆమె స్టార్ట్ చేశారంటే అప్పట్లో ఎంత పరిస్థితి ఉందో దాన్ని మీరు ఆలోచన చెప్పి మీకు సమయం తెలియజేస్తున్నా. బ్రిటిషుల కంటే ఆ పేష్వలు మన మహాత్మా జ్యోతిరావు పూలే గారిని చాలా హింసించారు. బడుగులు చదువుకోకూడదని చెప్పి, ముందుకు రాకూడదని చెప్పి మహిళల్ని ఒక బానిసలుగా చేసిన ఆ పేష్వాలకు చెప్పినటువంటి మహనీయురాలు సావిత్రిబాయి అని చెప్పి మనం తెలియజేసుకుంటున్నా. అలాంటి యొక్క సావిత్రిబాయి గారి పూలే గారి యొక్క జయంతి చేసుకోవడం మన శుభదాయకం అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇక్కడికి వచ్చిన విద్యార్థులకు, నాయకులకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
అందరికీ నమస్కారం. భారతదేశంలో మహాత్మా జ్యోతిరావు పూలే అంటే తెలియని వారు ఉండరు. అలాగే సావిత్రిబాయి పూలే అంటే తెలియని వారు ఉండరు. ఆమె సావిత్రిబాయి పూలే గారు మొట్టమొదటి చదువుల తల్లి, మహిళలకందరికీ విద్యాబుద్ధులు నేర్పించినటువంటి మహానాయకురాలు మన సావిత్రిబాయి పూలే. సతారా జిల్లాలో మహారాష్ట్రలో జన్మించినటువంటి మన సావిత్రిబాయి పూలే గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసినారు. జ్యోతిరావు పూలే గారితో కలిసి పాఠశాలలు నిర్మించడంలో, మహిళలకంతా విద్యాబుద్ధులు నేర్పించడంలో, సామాజిక న్యాయం నేర్పించే దాంట్లో సావిత్రిబాయి పూలే మొట్టమొదటిగా ఉన్నారు. 19వ శతాబ్దంలో 1960 నుండి 1975 వరకు వారు చేసినటువంటి సామాజిక సేవా కృషి వల్లనే వారికి ఇలాంటి పేరు వచ్చింది. వారు ఇంటికే పరిమితి కాకుండా మహిళలందరూ చదువుకుంటేనే సంస్కారవంతులవుతారు, విద్యాబుద్ధులు వస్తాయి, వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలంతా కల్పిస్తాయని చెప్పి సావిత్రిబాయి పూలే వీధి వీధి తిరిగి పాఠశాలలు సుమారుగా 70 పాఠశాలలు ఆ కాలంలోనే నిర్మించారు. మనువాదం అంటే మనల్ని మహిళలని అణచివేత, మహిళలు విద్య నేర్చుకోకూడదు, ఎవరు కానీ విద్యాబుద్ధులు నేర్చుకోకూడదు అని చెప్పి ఆనాడు బడుగు బలహీన వర్గాల మీద చాలా అణచివేతకు గురైన టైంలో బ్రిటిష్ వాళ్ళని కూడా ఎదిరించి మన సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే గారు బిడ్డలు కూడా వారికి అడ్డం వస్తారని చెప్పి ఆ కుటుంబ సమస్యని, వ్యవస్థని పక్కన పెట్టి మన కోసం త్యాగం చేసినటువంటి త్యాగధనులు జ్యోతిరావు పూలే గారు, మహాత్మా సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే భర్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారికి అప్పట్లోనే మహాత్మా బిరుదు వచ్చింది. ఆయన మన కోసము ఎవరు శూద్రులు, who is the Shudra అని చెప్పి అంబేద్కర్ గారు రాసి మన జ్యోతిరావు పూలే గారి గురువుకి అందించినటువంటి మొట్టమొదటి వ్యక్తి మన జ్యోతిరావు పూలే గారు. ఆయన కూడా ఒక గ్రంథం రాశారు, Who is the Shudra అని రాసిన గ్రంథాన్ని మనము ప్రతి ఒక్క రాష్ట్రంలోన తెలుగులోను, తమిళంలోను, కన్నడలోను అనువాదం చేసి రోజు ఆయన పాఠ్య పుస్తకాల్లో ఆయన పేరు నిలపాలని చెప్పి, ఆయనకు తప్పనిసరిగా భారతరత్న ఇవ్వాలని చెప్పి, ఆయన చనిపోయినా కూడా, సావిత్రిబాయి పూలే చనిపోయినా కూడా మన మనసుల్లో ఉండాలని చెప్పి, వాళ్ళు కలలకన్నీ సాకారం చేస్తేనే, వాళ్ళు కలల్ని సాకారం చేసినప్పుడే మనం తప్పనిసరిగా వారికి ఘనమైన నివాళులు అర్పించేదానికి మనం ముందుకు సాము. ప్రభుత్వం కూడా గుర్తించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ వచ్చినటువంటి బాల బాలికలకందరికీ మీరంతా కలిసి సావిత్రిబాయి పూలే యొక్క ఆశయాలను సాకారం చేసి, వాళ్ళ అడుగుజాడల్లో నడిచి, ప్రభుత్వం నుండి మనకు రావాల్సినటువంటి విద్యాబుద్ధుల్లో రిజర్వేషన్లు తీసుకొని మనకు కావాల్సిన సంక్షేమాలు ఎప్పుడైతే ప్రభుత్వం నుండి తీసుకుంటారో అప్పుడే సావిత్రిబాయి పూలేకి నిజమైన ఘనమైన నివాళులు అర్పించేదానికి ఉంటుందని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన మహిళా మణులకు, వివిధ పార్టీ నాయకులకు మరియు ఈ టైంను వెచ్చించిన ప్రధానోపాధ్యాయులకి మరియు ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ధన్యవాదాలు.